హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Balu. Welcome to my YouTube channel. Friends, ఈరోజు ఈ వీడియోలో Telugu థర్డ్ క్లాస్ కంటెంట్లో సెకండ్ పార్ట్ అయినటువంటి లేదా సెకండ్ లెసన్ అయినటువంటి మర్యాద చేద్దాం అనే పాఠ్యాంశాన్ని ఈ వీడియోలో చూద్దాం. ఇది కూడా సంసిద్ధత పాఠంగా మనం చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. పూర్వం కళింగ రాజ్యంలో పరమానందయ్య అనే పండితుడు ఉండేవాడు. ఆయనకి పన్నెండు మంది శిష్యులు. ఎంతమంది శిష్యులు? పన్నెండు మంది శిష్యులు. వారు చాలా అమాయకులు. వయసు పెరిగిన కొద్దీ వారి బుద్ధి అయితే పెరగలేదు. వారు చేసే పనులు కోపంతో మరియు నవ్వు తెప్పించే విధంగా ఉంటాయి. ఒకరోజు పరమానందయ్య గారు భార్యతో కలిసి గుడికి వెళ్ళారు. అదే సమయంలో పొరుగు నుండి పేరయ్య అనే పండితుడు రావడం జరిగింది. ఆ పండితుడు రాగానే వస్తూ వస్తూ మామూలుగా మన స్నేహితుల్ని ఎలా అయితే పలకరిస్తామో అలా తన యొక్క చిన్ననాటి స్నేహితుడు కనుక పరమానందయ్య గారిని ఒరేయ్ పరమానందయ్య, ఒరేయ్ పరమా అంటూ కేకలు వేస్తూ పిలిచాడు. అలా పిలుస్తూ వచ్చేసరికి అక్కడ ఉన్నటువంటి శిష్యులకు విపరీతమైన కోపం వచ్చింది. తమ గురువు గారిని ఒరేయ్ అని అంటున్నాడే, అమర్యాదగా మాట్లాడుతున్నాడే అని వారికి కోపం వస్తుంది. అంతే, ఆయన్ని ఇంట్లో స్తంభానికి కట్టివేసి కొట్టడానికి కర్రల కోసం ఇద్దరు బయటికి వెళ్తారు. కర్రల కోసం ఎంతమంది బయటికి వెళ్తారు? ఇద్దరు బయటికి వెళ్తారు. తర్వాత ఆ పండితుని అదృష్టం బాగుంది కాబట్టి అదే సమయానికి పరమానందయ్య దంపతులు ఇంటికి రావడం జరిగింది. వస్తూనే పరమానందయ్య, అయ్యో అయ్యో అయ్యో, ఇదే మగాయిత్యంరా, ఈయన నా స్నేహితుడురా అంటూ పేరయ్య కట్లు విప్పుతూ మాట్లాడతాడు. సమయానికి నువ్వు రాకపోతే నన్ను చంపేవేసేవారా పరమ అంటూ పేరయ్య బావురమన్నాడు. బావురమన్నాడంటే ఏడ్చాడు అని అర్థం. తర్వాత శిష్యులు బిక్కముఖం వేశారు. బిక్కముఖం అన్నా కూడా ఏడుపు ముఖం అని మీనింగ్ వస్తుంది. పరమానందయ్య గారు, పాపం వాళ్ళకేమి తెలియదురా, ఒట్టి అమాయకులు, వారిని క్షమించు అని అంటాడు. తర్వాత పేరయ్య పరమానందయ్య దంపతులను పెళ్ళికి పిలిచి వెళ్ళిపోతాడు. అప్పుడు పరమానందయ్య శిష్యులను పిలిచి వారిపై కోప్పడి, ఒరేయ్, మన ఇంటికి వచ్చే అతిథుల్ని గౌరవించి మర్యాదలు చేయాలి కానీ ఇలా భయపెట్టి చంపుతారేంట్రా అని చెప్పి అనేసరికి అందరూ తలలూపుతారు. తర్వాత పరమానందయ్య గారు భార్యతో కలిసి పేరయ్య కూతురి పెళ్ళికి వెళ్ళి పొరుగురు వెళ్తారు. అదే అదనుగా ముగ్గురు దొంగలు, ఎంతమంది దొంగలు? ముగ్గురు దొంగలు, గుర్తుపెట్టుకోవాలి. ముగ్గురు దొంగలు ఆ రాత్రి పరమానందయ్య గారి ఇంటికి దొంగతనానికి రావడం జరుగుతుంది. ఇంటికి కన్నం వేస్తూ వాళ్ళు కన్నం వేస్తున్న సందర్భంలో అలికిడికి అంటే ఆ శబ్దానికి శిష్యులందరికీ మెలకు వస్తుంది. వాళ్ళలో శిష్యుల్లో ఒకడు ఒకడేం చేస్తాడంటే, ఒరేయ్ ఒరేయ్ పెద్ద మనుషులురా, అతిథి దేవుళ్ళురా, ఇంట్లోకి దూరు వస్తున్నారు, బాగా మర్యాద చేద్దాం అని చెప్పి ఒకడు అంటాడు. వాళ్ళు లోపలికి దూరు వస్తున్న ఒక్కొక్కరిని పాపం వాళ్ళు రాలేక కష్టపడుతూ ఉంటే వీళ్ళే బలవంతంగా లోపలికి లాగుతారు. ఎవరు లేరని ఇంట్లో చొరబడిన దొంగలు ఆ పన్నెండు మంది శిష్యులు చూసి మొదట భయపడతారు. ఎందుకంటే వీళ్ళ ఆకారాలు చాలా పెద్దగా ఉంటాయి. భయపడి కానీ వాళ్ళ యొక్క అమాయ అమాయకత్వాన్ని గ్రహించి చప్పుడైతే ఇంకా ఊరి జనాలు నిద్రలేస్తారు, వీళ్ళు ఎలాగో సైలెంట్గానే ఉంటారు కదా, మన పని చేసుకోపోదామని చెప్పి దొంగలు అనుకుంటారు. గురువుగారి మాటలు గుర్తుకొచ్చాయి. అతిథుల పూజ మొదలుపెట్టారు.
మొదలుపెట్టి ఇద్దరు పోయి బిందెలతో నీళ్లు తేవడం జరిగింది. నీళ్లు తెచ్చి నెత్తి మీద కుమ్మరించారు. ఆ చలికి నీళ్లు గజ చలికి నీళ్లు మీద పడేసరికి ఇంకా చలి ఎత్తుకొని ఈ దొంగలు గజగజ వణికిపోయారు. మరో ఇద్దరు వారిని అలంకరించడం కోసం పసుపు, కుంకుమ, గంధం ఏమేమి తెచ్చారు? పసుపు, కుంకుమ, గంధం తీసుకోవడం జరిగింది. ఇవి తీసుకొచ్చి వాళ్ళ కళ్ళల్లో కొట్టారు. ఇంకా అంతే సంగతులు. ఇంకా దొంగలు మూలగడం మొదలుపెట్టారు. శిష్యులు సాంబ్రాణి తెచ్చి శిష్యులు సాంబ్రాణి తెచ్చి ధూపం వేయసాగారు. ఇల్లంతా పొగలు కమ్మి కిటికీలో నుంచి పొగ రావటం మొదలైంది. ఇలా పొగ బయట వస్తూ ఉండటంతో అదే దారిలో వెళ్తున్నటువంటి రాజభటులు ఎవరైతే ఉన్నారో ఆ రాజభటులు గురువుగారి ఇల్లును చూశారు. చూసి, రే గురువుగారి ఇల్లు కాలిపోతుందిరా, గురువుగారి ఇల్లు కాలిపోతుందిరా అని రాజభటులు అనుకొని గబగబా తలుపులు దోసుకొని లోపలికి వచ్చారు. లోపలికి వచ్చి చూస్తే ఇంకేముంది సంగతి, శిష్యుల చేతిలో చిత్రహింసలు పడుతున్నటువంటి ఆ దొంగలను గమనించారు. వెంటనే వారిని బంధించి రాజుగారి దగ్గర తీసుకుని వెళ్ళారు. మరుసటి రోజు వచ్చిన గురువుగారు శిష్యుల అమాయకత్వానికి మొదట నవ్వుకున్నారు. అయినా ఇంటిని దొంగలు దోచుకోకుండా కాపాడినందుకు సంతోషించారు. దొంగలను పట్టించిన పరమానందయ్య గారి శిష్యులను రాజుగారు పిలిపించి ఘనంగా సత్కరించారు. ఇక్కడ గమనించి చేస్తే మనకి ఈ పాఠంలో ముఖ్యమైన పాయింట్స్, చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ కొన్ని ఉన్నాయి. మనకి టెట్ పర్పస్ కానీ డిఎస్సి పర్పస్ కానీ మనకు అడిగే బిట్స్ ఎలా ఉంటాయంటే, పరమానందయ్య గారి పాఠ్యాంశంలో పరమానందయ్య గారికి శిష్యులు ఎంతమంది అని అడగచ్చు, పన్నెండు మంది శిష్యులు. తర్వాత పరమానందయ్య గారు ఏ రాజ్యంలో ఎక్కడ ఉండేవాళ్ళు అని అడగచ్చు, కళింగ రాజ్యం అనేది గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇక్కడ అమాయకులు అయిన వారు ఎవరంటే పరమానంద శిష్యులు, వాళ్ళు ఎంతమంది? పన్నెండు మంది. తర్వాత పేరయ్య పరమానందని మొదట ఎలా పిలిచాడంటే ఒరేయ్ పరమానంద, ఒరేయ్ పరమా అని పిలిచాడు. శిష్యులకు ఎందుకు కోపం వచ్చిందని అడిగితే ఓయ్ ఒరేయ్ అని వాళ్ళ గురువు గారిని సంబోధించినందుకు కోపం వచ్చింది. తర్వాత అంటే పరమానందయ్య గారు ఇంటికి వచ్చే సమయంలో ఆయన ఏమన్నాడంటే, అయ్యో అయ్యో ఇదే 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 మగాయిత్యంరా, ఈయన నా స్నేహితుడురా అని అంటాడు. తర్వాత సమయానికి నువ్వు రాకపోతే వీళ్ళు నన్ను చంపేసేవారా అని ఎవరంటారు అంటే పేరయ్య అంటాడు. తర్వాత పరమానందయ్య గారు ఏమంటారు, పాపం వీళ్ళకేం తెలియదు, ఒట్టి అమాయకులు, వారిని క్షమించు అని పరమానందయ్య గారు అంటారు. తర్వాత ఒరేయ్ మన ఇంటికి వచ్చే అతిథుల్ని గౌరవించి మర్యాద చేయాలరా అని అన్న పాత్ర ఎవరిదంటే పరమానందయ్య గారిది. తర్వాత శిష్యుల్లో ఒకడు ఏమంటాడంటే, ఓయ్ పెద్ద మనుషులు రా, అతిథి దేవుళ్ళు రా, ఇంట్లోకి దూరి వస్తున్నారా, వాళ్ళకి బాగా మర్యాద చేద్దామని ఎవరంటారంటే శిష్యుల్లో ఒకడంటాడు. శిష్యులు అందరూ కాదు, శిష్యుల్లో ఒకడంటాడు. తర్వాత బిందెలతో నీళ్ళు ఎంతమంది తీసుకొస్తారంటే ఇద్దరు తీసుకొస్తారు. తర్వాత అలంకరించడానికి పసుపు కుంకుమ ఎంతమంది తీసుకొస్తారంటే ఇద్దరు తీసుకొస్తారు. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇంకొక పాయింట్ కూడా ఇక్కడ ఒకటి పాయింట్ ఉంది. ఇద్దరు బిందెలతో నీళ్ళు తెస్తారు, ఇద్దరు పసుపు కుంకుమ గంధం తెస్తారు. తర్వాత గురువుగారు ఇల్లు కాలిపోతుందని చెప్పి గుర్తించేవారు ఎవరంటే, కాలిపోతుందని అనుకున్న వాళ్ళు ఎవరంటే రాజభటులు. తర్వాత ఇక్కడ నుంచి ఇంక వెళ్ళడం జరుగుతుంది. ఇది ఓకే. ఈ కథ ఎక్కడి నుంచి తీసుకోవడం జరిగింది, ఇది కూడా చాలా ఇంపార్టెంట్ పాయింట్. పరమానందయ్య గారి శిష్యుల కథ. పరమానందయ్య గారి శిష్యుల కథ అనేటువంటి ఈ కథల అంశం నుండి దీన్ని తీసుకోవడం జరిగింది. తర్వాత పదాలు అర్థాలు గమనిద్దాం. ఈ పాఠంలో ముఖ్యమైన అర్థాలు అన్నీ కూడా చదువుకోండి, కానీ చాలా ఇంపార్టెంట్ మాత్రం నేను చెప్తాను. అఘాయిత్యం అంటే చేయకూడని పని, బావురుమను బోరున ఏడవడం, బిక్కమొహం ఏడుపు ముఖం, అతిథులు అనుకోకుండా ఇంటికి వచ్చేవాళ్ళు, దీన్ని తిథి నియమాలు లేకుండా ఇంటికి వచ్చేవాళ్ళని కూడా అంటారు. తర్వాత ఇంకా మర్యాద, గౌరవం, అలికిడి శబ్దం, కుమ్మరించడం, ఒక్కసారిగా పోయడం, చిత్రహింసలు, నానాబాధలు, బంధించి కట్టివేసి సన్మానించడం, గౌరవించడం, ఘనంగా గొప్పగా, పండితుడు బాగా చదువుకున్నవాడు, అన్నీ తెలిసినవాడు, జనులు ప్రజలు, అమాయకత్వం తెలియనితనం, పొరుగురు పక్క ఊరు, దంపతులు భార్యాభర్తలు. తర్వాత ఇంకా ఇందులో ముఖ్యమైనది అంటే ఏం లేదు. రేలా రేలా అనేసి ఒక జానపద గేయం మనకి ఈ పాఠంలో ఈ మాసపు పాట అనేటువంటి అంశానికి సంబంధించి ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఈ పాటను కూడా ఒకసారి చూసుకోండి, ఎందుకంటే మనకు ఇక్కడ నుంచి బిట్ అడిగితే ఎలా అడగచ్చు అంటే రేలా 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 అని కానీ, లేదంటే కొండల నుండి కోనల నుండి గోదారమ్మ పరుగులు చూడు గోదారమ్మ పరుగులు చూడు అని ఇచ్చేసి ఇది ఏ గేయం అని కూడా అడగచ్చు. అలా అడిగినప్పుడు ఇది జానపద గేయం అనేది గుర్తుపెట్టుకోవాలి. రేలా రేలా అనేది జానపద గేయం. దీనికి సంబంధించి కవి అయితే ఎవరిని ఇవ్వలేదు. తర్వాత ఈ గేయం ఒకసారి చదువుకుంటే సరిపోతుంది మీరు. ఇది చాలా ముఖ్యమైన కథ, ఇక్కడ గమనిద్దాం. ఈ మాసపు కథ, ఇందులో జింక అనేటువంటి కథ ఉంది. ఈసఫ్ కథ. ఈ జింక అనేది ఎలాంటి కథ అంటే ఈసఫ్ కథ అనేది గుర్తుపెట్టుకోండి. జింక తెలివైన దుప్పి అనేది కూడా ఉంటుంది అక్కడ. ఈ జింక తెలివైన దుప్పి అనేది మనకి ఎక్కువ సింక్ అవుతూ ఉంటాయి బ్రెయిన్లో, చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. జింక అనేది ఈసఫ్ కథ, తెలివైన దుప్పి అనేది
జాతక కథ. ఈ అంటే తెలివైన దుప్పి అనేది జాతక కథ.
కానీ జింక వేటగాడు ఉంటాడు అక్కడ. ఇక్కడైతే జింకలో ఏముంటుందంటే అక్కడ దుప్పి వేటగాడు ఉంటే ఇక్కడ జింక పాఠ్యాంశంలో జింక ఉంటుంది, సింహం ఉంటుంది. ఇవి రెండు ముఖ్యమైన పాత్రలు ఉంటాయి ఇక్కడ, గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఈ కథను ఒకసారి చూద్దాం. జింక ఒకటి నీళ్లు తాగడానికి సెలయేరు దగ్గరికి వెళ్ళింది. నీళ్ళలో తన ప్రతిబింబం చూసుకుంటూ తన కొమ్ములు ఎంత పెద్దవో, ఎంత బాగా ఎదుగుతున్నాయో అని వాటిని చూసి మురిసిపోతూ ఉంది. తర్వాత కాళ్ళు చూసుకుంది. నా కాళ్ళు మాత్రం చీపురు పుల్లల్లా ఉన్నాయి, ఏమీ బాగాలేవు అని అనుకుంది. ఇంతలో హఠాత్తుగా ఒక సింహం తన మీదకు దు దుముకబోయింది. అలా దూకబోయేసరికి జింక భయంతో రివున దూసుకుపోయింది. అలా పారిపోతూ పారిపోతూ అడవిలో చెట్లు గుబురులోకి వెళ్ళిపోయింది. దాని అందమైన కొమ్ములు కొమ్మలకు తగులుకొని ఇరుక్కుపోయాయి. సింహం దగ్గరికి వచ్చేస్తోంది. జింక కొమ్ములు వదిలించుకోవడానికి ఎంతో ప్రయత్నం చేస్తోంది. అదృష్టవశాత్తు సింహం మీద పడే లోపలే కొమ్ములు బయటపడ్డాయి. బతుకు జీవుడా అని జింక వేగంగా పారిపోయింది. మళ్ళీ సెలయేటి దగ్గరికి వెళ్ళి, ఎంత దద్దమ్మను నేను, ఈ పాత్ర చాలా ఇంపార్టెంట్ ఇక్కడ, అనుకున్నది ఎవరు అంటాడు. ఎంత దద్దమ్మను నేను, బాగా లేవు అనుకున్న పుల్లల్లాంటి నన్ను కాపాడాయి, పుల్లల్లాంటి కాళ్ళు నన్ను కాపాడాయి, నేను మురిసిపోయిన కొమ్ములు నా ప్రాణం మీదకి తెచ్చిపెట్టాయి. ఎంత దద్దమ్మను నేను, బాగా లేవు అనుకున్న పుల్లల్లాంటి కాళ్ళు నన్ను కాపాడాయి, నేను మురిసిపోయిన కొమ్ములు నాకు ప్రాణం మీదకి తెచ్చిపెట్టాయి అని చెప్పి అనుకున్న పాత్ర ఎవరిది అంటే జింకది. ఈ జింక అనే కథ ఈసఫ్ కథ. చూడండి, ఇది గుర్తుపెట్టుకోండి.
ఇక ఈసఫ్ కథలకు సంబంధించి ఇక్కడ మెయిన్ పాయింట్ ఉంది. ఈసఫ్ కథలు గ్రీకు పురాణ కథలుగా ప్రసిద్ధి. ఇవి రెండు వేల ఐదు వందల సంవత్సరాల నాటివి. ఈ కథలన్నీ ప్ర అన్ని ప్రపంచ భాషల్లో అనువదించబడ్డాయి. ఇది మెయిన్ పాయింట్. ఈసఫ్ కథలు గ్రీకు పురాణ కథలుగా ప్రసిద్ధి. ఇవి రెండు వేల ఐదు వందల సంవత్సరాల నాటివి. ఈ కథలు అన్ని ప్రపంచ భాషల్లోకి అనువదించబడ్డాయి. ఇది ఫ్రెండ్స్ ఈ పాఠ్యాంశానికి సంబంధించి. తర్వాత మూడవ లెసన్ నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం ఫ్రెండ్స్.